అరే నెక్స్ట్ వీక్ ఫంక్షన్కి వెళ్ళాలి నేను, కానీ నాకేమో మంత్లీ సైకిల్ స్టార్ట్ అవబోతుంది. అది 1 వీక్ మాత్రమే టైం ఉంది. ఏం చేయాలి దీనికి? కానీ మరి ఏదో ఒక విధంగా ఫంక్షన్ అయితే అటెండ్ అవ్వాలి, కంపల్సరీగా అటెండ్ అవ్వాల్సిన సిచ్యువేషన్ నాది. కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా ఆల్టర్నేట్ ఏముంది, ట్యాబ్లెటే కదా. మొన్న ఈ మధ్య ఒకసారి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ట్యాబ్లెట్స్ రాసిచ్చారు, అవి ఉన్నాయి కదా. సో అవి అయితే వేసేసుకుందాం ఈసారి అయితే. ఈసారి వేసేసుకుంటే చక్కగా 1 వీక్ వరకు నేను నా మంత్లీ సైకిల్ని డిలే చేయొచ్చు, హ్యాపీగా ఫంక్షన్కి అయితే వెళ్ళిపోవచ్చు, ఫంక్షన్కి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా ఆ తర్వాత సంగతి అయితే ఆ తర్వాత ఆలోచించుకుందాంలే. సరే ముందైతే ట్యాబ్లెట్ వేసేసుకుందాం వెళ్ళి. అవును ట్యాబ్లెట్ అయితే వేసేసుకుంటాను, కానీ ట్యాబ్లెట్ ఎన్ని రోజులు వేసుకోవాలి? ఒక ట్యాబ్లెట్ రోజుకు ఒక ట్యాబ్లెట్ చొప్పున 1 వీక్ నాకు ఎన్ని రోజులు రాకూడదు అనుకుంటానో అన్ని రోజులు నేను ఈ ట్యాబ్లెట్ అయితే యూజ్ చేయాల్సిందే. ఏదైతే ఏమైందిలే, ముందైతే ఒక 1 వీక్ పాటు నాకు హ్యాపీగా నా ప్రాబ్లం అయితే సాల్వ్ చేసుకోవచ్చు. తర్వాత సంగతి అయితే తర్వాత ఆలోచించుకుందాం. సో ఇదన్నమాట మన ladies mentality. Welcome back to our channel Bindu the home maker. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ బిందుని. నేను మన ఛానల్లో కిచెన్ టిప్స్ గురించి, బ్లాగింగ్ గురించి, కొన్ని కుకింగ్ ఐటమ్స్ గురించి, కిచెన్ క్లీనింగ్ గురించి, టిప్స్ గురించి, కొన్ని డివోషనల్ ఐటమ్స్ గురించి అయితే చెప్తుంటాను. So welcome back to our channel Bindu the home maker. So మనం ఎవరైనా సరే మంత్లీ సైకిల్ రాబోతుంది, మనం కంపల్సరీగా ఏదైనా ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి, లేదంటే ఏదైనా పూజ చేసుకోవాలి. కొన్ని ఫంక్షన్స్కి అయితే మనం కంపల్సరీగా ఉండాల్సి వస్తుంది, ఒక కోడలుగా కానీ, ఒక కూతురుగా కానీ, ఒక అక్క కానీ, ఒక చెల్లిగా కానీ. సో అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, మంత్లీ సైకిల్ని పోస్ట్ పోన్ చేసుకోవడం కోసం కంపల్సరీగా అయితే Medicines యూజ్ చేస్తాం. డాక్టర్ సజెస్ట్ చేసింది అవ్వచ్చు, లేదంటే మనం మెడికల్ షాప్లో తెచ్చుకొని యూజ్ చేసిందైనా ఏదైనా అవ్వచ్చు. కానీ మనం ఇంట్లో మన కిచెన్లో మనం వాడుకునే కొన్ని ఐటమ్స్ ద్వారా మనకి మన మంత్లీ సైకిల్ని పోస్ట్ పోన్ చేసుకోవచ్చు, లేదంటే ప్రీ పోన్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ సంగతి చాలామందికి తెలిసిందే, చాలామంది కూడా వాడుతూ ఉంటారు. కానీ నేను వాడే కొన్ని టిప్స్ అయితే ఈరోజు అయితే మన ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నా. ఇంతకుముందు నేను కూడా 1-2 సార్లు అయితే వాడాను, కానీ అవి హెల్త్కి అస్సలు మంచిది కాదు. మన యూట్రస్ మీద అవి చాలా ఎఫెక్ట్ చేస్తాయి అన్నమాట. సో దాని తర్వాత ఫర్దర్గా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా ఎప్పుడైతే మనం ట్యాబ్లెట్ యూజ్ చేస్తామో ఆ తర్వాత మనం ఫేస్ చేసే మంత్లీ సైకిల్లో కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అవి ఏంటంటే మనం ట్యాబ్లెట్ని తప్పక వేసుకుంటాం కాబట్టి మనం ఆ ప్రాబ్లమ్స్ కూడా ఇష్టంగానే ఫేస్ చేయాలి, తప్పదనమాట అదైతే. సో ట్యాబ్లెట్ అనేది ప్రతిసారి యూజ్ చేయడం అస్సలు సేఫ్ కాదండి. ఇంకా తప్పదు, ఎమర్జెన్సీ, ఇంకా కంపల్సరీగా అటెండ్ అవ్వాల్సిన ఫంక్షన్స్ అయితే తప్పితే చిన్న చిన్న పండగలకి, వ్రతాలకి, పూజలకి వీటన్నిటిని వేసుకోకపోవటమే మంచిదని చెప్తాను. సో ఇంకైతే మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. మనం ఏదైనా ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి, లేదంటే కనుక ఒక ట్రిప్కి వెళ్ళాలి అని డేట్ తెలిస్తే కనుక మనకి ఆ డేటు మనకు తెలిసినప్పుడు మన మంత్లీ సైకిల్ డేట్ కూడా దానికి దగ్గరలో ఉంది అనుకుంటే కనుక మన పీరియడ్స్ని మనం ప్రీపోన్ చేసుకోవచ్చు. అప్పుడు మనం ప్రీపోన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మనం దీన్ని ఈ మంత్ మంత్లీ సైకిల్ అయిపోయిన 1 వీక్ తర్వాత యూస్ చేస్తే కనుక కంపల్సరీగా నెక్స్ట్ మంత్ వచ్చే మంత్లీ సైకిల్ అనేది కొంచెం ఎర్లీగా వస్తుందన్నమాట. సో దానివల్ల మన ఫంక్షన్కి అయితే అటెండ్ అవ్వచ్చు. సో ఇక్కడైతే నువ్వులు బెల్లం తీసుకోండి, ఆ రెండింటిని కూడా కలిపి మిక్సీ పట్టేసుకొని వాటిని లడ్డూలా చేసుకొని డైలీ ఒక చిన్న లడ్డు తిన్నామంటే కనుక మనకి మంత్లీ వచ్చే సైకిల్ అనేది కొంచెం ఎర్లీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇక్కడ వాడే నేను చూపిస్తుంది అయితే మీకు తెల్ల నువ్వులు చూపిస్తున్నాను, కానీ తెల్ల నువ్వుల కంటే కూడా ఇంకా నల్ల నువ్వులు అయితే ఇంకా బాగా పనిచేస్తాయి, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. లేదంటే కనుక వంటలో వాడుకునే నువ్వుల నూనె మనం వంటలో వాడుకునే నూనె బదులుగా నువ్వుల నూనె వాడుకోండి. ఆ విధంగా కూడా మనకి పీరియడ్స్ కొంచెం ఎర్లీగా అవుతాయి. లేదంటే ప్రతిరోజు కూడా బెల్లం ముక్క తినడం ద్వారా కూడా మనకు వచ్చే మంత్లీ సైకిల్ని కొంచెం ఎర్లీగా చేసుకోవచ్చు. ఆ తర్వాత చాలామంది వాడతారు ఈ టిప్ అయితే, అందరికీ తెలిసిందని కూడా చెప్తా. ఎందుకంటే ఎవరికైనా మంత్లీ సైకిల్ లేట్ అయింది, ఇంకా 1 మంత్ అయినా కంప్లీట్ అయినా రాలేదనుకున్న వాళ్ళకి, లేదంటే ఎర్లీగా రావాలనుకున్న వాళ్ళు కూడా కంపల్సరీగా ఇదైతే వాడతారనమాట. సో అదే అనమాట బొప్పాయి పండు. ఈ బొప్పాయి పండు కూడా డైలీ తీసుకోవడం వల్ల మంత్లీ సైకిల్ అయిపోయిన తర్వాత, ఈ మంత్ సైకిల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మంత్ మనకి ఎర్లీగా రావాలనుకుంటే కనుక డైలీ తీసుకుంటే కనుక ఒక కప్పు బొప్పాయి పండు తీసుకుంటే కనుక అది కూడా మనకి మంత్లీ సైకిల్ని ఎర్లీగా వచ్చేలాగా చేస్తుంది. సో ఇది వచ్చేసరికి బాగా పండింది తీసుకోండి, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే అది అంత బాగా వర్క్ అవ్వదని అనుకుంటున్నాను నేనైతే కనుక. సో నేనైతే ఈ టిప్స్ అయితే ఫాలో అవుతాను. ఒకవేళ మంత్లీ సైకిల్ ఎర్లీగా రావాలి అనుకుంటే కనుక ఈ టిప్స్ ఫాలో అవడం ద్వారా మనకి మంత్లీ సైకిల్ని ఎర్లీగా తెచ్చుకోవచ్చు. తర్వాత ట్యాబ్లెట్స్ యూజ్ చేసే పని లేకుండా అయితే తగ్గిపోతుంది అనమాట. సో మనకి ప్రాబ్లం లేకుండా మనం హ్యాపీగా ఎక్కడికైనా వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. చిన్న చిన్న వాటికి మనం కూడా ట్యాబ్లెట్స్ యూజ్ చేయడం మంచిది కాదు కాబట్టి సో ఇలాగా న్యాచురల్గా జరిగే ప్రాసెస్లు కానీ న్యాచురల్గా జరిగే పద్ధతులు మనం పాటించడం ద్వారా మన ఆరోగ్యానికి కూడా ఏమీ ఇబ్బంది లేకుండా ఆ తర్వాత మనం కూడా హెల్తీగా కొన్ని ప్రాసెస్లు అనేవి మన బాడీలో జనరేట్ చేసుకోవడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది అన్నమాట. సో నేనైతే కొన్ని ఫాలో అవుతా కాబట్టి ఆ ఫాలోయింగ్ టిప్స్ మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇట్లాగా డైలీ ఒక కప్పు బొప్పాయి పండు తీసుకున్నామంటే కంపల్సరీగా డ్యామ్ షూర్గా మనకు రావాల్సిన సైకిల్ అనేది ముందే వచ్చేస్తుంది అనమాట. సో నెక్స్ట్ అయితే ఇప్పుడైతే నేను periods monthly cycle ముందు రావాలంటే ఏం చేయాలని రెండు పద్ధతులు చెప్పాను కదా. ఇక్కడ నాకు తెలిసిన ఇంకో పద్ధతి కూడా చెప్తాను. అదేంటంటే కొంతమంది పసుపు కూడా డైలీ వాటర్లో కానీ లేదంటే పాలల్లో కానీ వేసుకొని తాగటం వల్ల కూడా కొంతమంది వచ్చిందని చెప్తారు. కానీ నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు అయితే. తర్వాత నేను వాడే ఇంకొక రెమెడీ ఏంటంటే బీట్రూట్ జ్యూస్ అనమాట. సో బీట్రూట్ జ్యూస్ కూడా హెల్త్కి చాలా మంచిది, మనకి బ్లడ్ బాడీలో ఇంప్రూవ్ అవడానికి కూడా ఇది చాలా హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా మన పీరియడ్ సైకిల్ అనేది మనం ముందు రావడానికి కూడా ఇది కొంచెం హెల్ప్ చేస్తుంది అనమాట. సో మనం డైలీ ఒకవేళ పీరియడ్ మన మంత్లీ సైకిల్ కొంచెం ఎర్లీగా రావాలనుకుంటే డైలీ ఒక గ్లాస్ ఆఫ్ బీట్రూట్ జ్యూస్ తాగినా కూడా మనకి పీరియడ్ సైకిల్ అనేది కొంచెం ఎర్లీగా వస్తుంది. సో ఇప్పటిదాకా అయితే పీరియడ్ సైకిల్ ఎర్లీగా రావడానికి ఏం చేయాలో చెప్పాను. ఒకవేళ పీరియడ్ సైకిల్ డిలే అవ్వాలి, ఇంకా కొంచెం రావాలి ఇంకా కొన్ని రోజులు ఆగి వస్తే బాగుండాలి అనుకుంటారు కదా కొన్ని కొన్ని సందర్భాల్లో. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక యాలక్కాయలు ఉంటాయి కదా, ఈ యాలక్కాయలను తీసుకొని ఒకే ఒక యాలక్కాయని తీసుకొని నోట్లో పెట్టేసుకోండి. నోట్లో పెట్టుకొని మొత్తమైనా ఉంచుకోవచ్చు, లేదంటే దాన్ని నవిలి దబదబా మింగేయకుండా చక్కగా బుగ్గను పెట్టుకొని అట్లాగే ఉండండి చాలాసేపు, ఒక మినిమం 4-5 అవర్స్ అట్లాగే ఉంటే ఆ దాంట్లో జ్యూస్ అంతా వచ్చేసి బాగా మెత్తగా అయిపోయిన తర్వాత దాన్ని ఇంకా నమిలేసి మింగేసేయచ్చు. ఒకవేళ మేము నవలలేము, మాకు ఆ ఫ్లేవర్ ఇష్టం ఉండదు, నచ్చదు అనుకున్న వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఒక ట్యాబ్లెట్ మింగినట్టుగా ఒక్క యాలక్కాయ తీసుకొని నైట్ పడుకునేటప్పుడు కనుక మనం ట్యాబ్లెట్ వేసుకున్నట్టుగా గొంతులో వేసేసుకుంటే మంచినీళ్ళు తాగితే కనుక సరిపోతుందన్నమాట. సో ఆ విధంగా కూడా మనకి ఈ విధంగా అయితే యాలక్కాయని కూడా నోట్లో పెట్టుకోవడం ద్వారా కంపల్సరీగా మనకు వచ్చే మంత్లీ సైకిల్ది కొంచెం డిలే అవుతుంది. సో ఈ టిప్స్ మీకు ఒక్కదానికే చెప్పట్లేదండి, మీకే కాదు నేను ఫాలో అయ్యాను అనమాట ఈ టిప్స్ అనేవి కూడా. సో నాకైతే వర్క్ అయినాయి అనమాట, సో అందుకని చెప్తున్నాను. సో ఇక్కడైతే ఇంకొక టిప్ చెప్తాను. ఇదైతే నేను రీసెంట్గా తెలుసుకున్నాను, కానీ ఇది ఎంతవరకు వర్క్ అయిద్దో అయితే నాకు తెలియదు, నేను ఎప్పుడు ట్రై చేయలేదన్నమాట. కాకపోతే ఇది వచ్చేసరికి లెమన్ జ్యూస్. ఇక్కడ ఏంటంటే మనం ఒక మంచి ఒక లెమన్ తీసుకొని దీన్ని వాటర్లో కలిపేసుకొని కొంచెం షుగర్ వేసేసుకొని మనకి ఈ పీరియడ్స్ అనేవి మంత్లీ వచ్చే సైకిల్ అనేది ఒక 4-5 డేస్ డిలే అవ్వాలనుకుంటే ఇంకా ఇవన్నీ కూడా ఒక 4-5 రోజులు ఒక 1 వీక్ ముందు ట్రై చేయాలన్నమాట ఈ లెమన్ జ్యూస్ అయితే. సో డైలీ ఇది 2 గ్లాసులు మార్నింగ్ ఒకటి, ఒక గ్లాసు ఈవినింగ్ ఒకటి తాగొచ్చు. తాగటం వల్ల ఏంటంటే బాడీ కూల్గా అవటం వల్ల మనకి మంత్లీ సైకిల్ని కొంచెం డిలే అవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఇది న్యాచురల్గా కానీ ఆయుర్వేదిక కానీ ఇది కూడా ఒక మన పీరియడ్స్ని డిలే చేయడానికైతే కొంచెం హెల్ప్ అవుతుందన్నమాట ఈ రెమెడీ కూడా. అంతేకాకుండా దీంట్లో ఉండే కొంచెం ఎసిడిక్ నేచర్ అనేది మన యూటిరస్ని కొంచెం ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. సో దానివల్ల మనకి వచ్చే మంత్లీ సైకిల్ని కొంచెం డిలే అవుతుంది. సో ఇవన్నీ కూడా నాకు తెలిసిన టిప్స్ ఏనండి, జనరల్గా మన ఇంట్లో చేసుకునే టిప్స్ అనమాట. ఒకవేళ వీటిలో ఏదైనా తప్పు ఉంటే కనుక నన్ను ఎక్స్క్యూజ్ చేయండి. సో తర్వాత అయితే చాలామందికి పీరియడ్స్ అయిపోయినా కూడా కొంచెం కొంచెంగా బ్లీడింగ్ కనపడుతూ ఉంటుంది, 5th day 6th day అట్లాగా. అలాగా ఓవర్ బ్లీడింగ్ అవ్వకుండా ఉండాలన్నా, లేదంటే లాస్ట్ 5 డేస్ 6 డేస్లో మనకి ఎటువంటి బ్లీడింగ్ అనేది కనపడకుండా ఉండాలంటే కనుక మెంతులు తీసుకోండి. ఇక్కడైతే నేను వేయించిన మెంతులు చూపిస్తున్నాను, కానీ పచ్చి మెంతులు అంటే ఏం వేయించుకుంటారు కదా ఆ మెంతులు తీసుకొని బుగ్గను పెట్టేసుకొని బాగా మెత్తగా అయిపోతాయి. కొంచెంసేపటికి మన నోట్లో అలా పెట్టుకోగానే మెత్త మెత్తగా అయిపోతాయి అనమాట. సో అలా పెట్టుకోవడం వల్ల మనకి ఓవర్ బ్లీడింగ్ కానీ లేదంటే మంత్ 5 to 6 డేస్లో కొంతమందికి బ్లీడింగ్ కనపడుతుంది కదా, అది కూడా కనపడకుండా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా నాకు తెలిసిన టిప్స్ అనమాట, నేను ఫాలో అయ్యే టిప్స్. సో ఇవన్నీ కూడా మన కిచెన్లోనే చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఈ మెంతులు కూడా మనకి బాడీకి కూడా మంచిదే. మెంతులు దబదబా నవిలితే వగరగా ఉంటాయి, కానీ కొంచెంసేపు నోట్లో ఉంచుకొని తర్వాత నవలటం వల్ల వగరు కూడా ఏమి ఉండదు అనమాట. సో ఇవండి ఈరోజు నాకు తెలిసిన టిప్స్, నేను ఫాలో అయ్యే టిప్స్ అయితే. సో ఇవైతే మన ఆడవాళ్ళందరికీ కూడా గ్యారంటీగా మంచిగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా మన ఆరోగ్యంగా హెల్తీగా కొన్ని ప్రాసెస్లు అనేవి జరగటం వల్ల మనకి కూడా ఆరోగ్యంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటాయి. కాబట్టి ట్యాబ్లెట్స్ యూజ్ చేయకుండా ఇట్లాంటి రెమెడీస్ ఫాలో అవటం వల్ల మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది. సో ఇలాంటి రెమెడీస్ వల్ల ఏంటంటే మనకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా మన హెల్తీగా మన మంత్లీ సైకిల్ని ఫార్వర్డ్ కానీ లేకపోతే బ్యాక్వర్డ్ కానీ చేసుకోవచ్చు. సో ఇదనమాట మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోవడం మర్చిపోకండి. Keep watching Bindu the home maker channel. అందరూ బాగుండాలి, అందరిలో.